ఆర్టీసీ అన్రిజర్వ్డ్ బస్సులలో సీట్లు దొరకాలంటే బస్సు కిటికీలకెళ్ళి కర్చీపులు, కండువాలు, హ్యాండ్ బ్యాగులేసి సీట్లు రిజర్వ్ చేసుకునే సత్సాంప్రదాయం వెనకటి సంధి అనాదిగా నడుస్తుందేనా. సీట్ల ఖర్చు పడ్డదంటే మూడు బాటల కాడ చేతబడి మంత్రాలు చేసిన దాంతో సమానంగా భయపడతారు దాన్ని తీసేయాలంటే. అంతటి సాంప్రదాయాన్ని కాదని గీ అక్కలేసిన కర్చీపును తీసి అవతల పడేసినట గీ అన్న. ఖతం, కర్చీపేసిన మా సీటనే కూసుంటావా, నీకెంత ధైర్యం అని జుట్టు చెడటు వీక్కుంటా సప్ప సప్ప జరిసిరు గీ ఆడోళ్ళిద్దరు. ఆంధ్ర కాకినాడ జిల్లా తుని నర్సీపట్నంలో నడుమ తిరిగే ఆర్టీసీ బస్సులైన ఫైటింగ్ సీన్ ఇది. ఇప్పటిదాకా ఆడోళ్ళు ఆడోళ్లే సీట్ల కోసం గిట్ల సిగపట్లు పట్టుకోగా చూసినాం గానీ ఫ్రీ బస్సుల పథకం పుణ్యమా అని ఆ సిగపట్ల ఆచారాన్ని ఆడా మొగ అన్న తేడా చూపెట్టి జెండర్ ఈక్వాలిటీకి ఇంజస్టిస్ చేయకుండా మొగోళ్ళకు కూడా వర్తింపజేస్తున్నారు మన అమ్మలక్కలు. మరి లేకుంటేంది, కష్టపడి ఖర్చీపేసినా తీసేసి కూసుంటాడు ఈ మనిషి. సీట్లకెళ్ళి ఖర్చీపు తీసి పారేసుడంటే కన్ఫర్మ్ అయిన రిజర్వేషన్ టికెట్ క్యాన్సిల్ చేసిన దానికంటే ఎక్కువ సమానం అన్న సంగతి మర్చిపోతే ఎట్లా?